ఓం శ్రీ గురుభ్యో నమః. Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ Kanti Kiranalu ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ మరియు ఈ మధ్యనే కొంతమంది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు, నమస్కారములు మరియు కుమారు తెలియజేసుకుంటూ, ఈ Kanti Kiranalu channel ఎవరైతే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మీ మీ గ్రూప్స్లో షేర్ చేసి, లైక్ చేసి ఈ Kanti Kiranalu ఛానల్ని ముందరికి నడిపించవలసిందిగా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. ఈ భాగంలో మనం ఒక చక్కటి విశేషం గురించి, విషయాల గురించి మనం చెప్పుకుందాము. ఎందుకంటే కొద్ది రోజుల్లో మనందరం కూడా మహాశివరాత్రి పండుగని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నాము. ఈ సందర్భంగా శివతత్వం గురించి కొన్ని విశేషాలను ఇక్కడ మహానుభావులు పురాణాల్లో చెప్పినటువంటిది కొన్ని విశేషాలను ఇక్కడ మీ ముందర నేను పొందుపరుస్తున్నాను. మనసా వాచా కర్మణ ఎవరైతే శివుణ్ణి నమ్ముకుంటారో వారికి సర్వము శివస్వరూపంగా కనిపిస్తుంది, శివమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా మహాశివరాత్రి పండుగని మనం మాఘ బహుళ చతుర్దశి రోజున మనం జరుపుకుంటాం. ఆ రోజుని అందరూ కూడా వీలైనంత వరకు పరమేశ్వర లింగాన్ని వారికి తోచిన విధంగా, అంటే వారికి ఉన్న శక్తి బట్టి దాన్ని బట్టి వారందరూ ప్రతి ఒక్కరూ కూడా పరమేశ్వర లింగాన్ని పూజించుకుంటారు. ఆయనకి ప్రీతికరమైనటువంటి మంత్రాలతోటి పదార్థాలతోటి అభిషేకిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా మనం ఆ శివుణ్ణి కనుక మనం ఆ మహాశివరాత్రి రోజుని మనం పూజించుకుంటే కనుక ఆ పుణ్యఫలం అంతా ఇంతా కాదు అని మనకి పురాణాలు ఘోషిస్తున్నాయి. అది కాకుండా ఆ సర్వేశ్వరుణ్ణి పంచరత్న మాలికా స్తోత్రం ఇలా కీర్తిస్తోంది. ఓంకార సూచితం దేవం సర్వజ్ఞం సర్వసాక్షిణం అద్వయం పరమం వందే పరబ్రహ్మాణమీశ్వరం పరాత్పరం శక్తి సంపన్నం సర్వవ్యాపినమాత్మగం అద్వయం పరమం వందే పరబ్రహ్మాణమీశ్వరం అని ఈ విధంగా పంచరత్న మాలికా స్తోత్రంలో శివుని గురించి కీర్తించడం జరిగింది. అణువణువున తానే నిండి ఉన్నటువంటి అద్వయుడికి, అన్నీ తెలిసి కేవలం సాక్షిభూతుడిగా వ్యవహరించేటట్టు సర్వజ్ఞుడికి, పరముడికి, పరబ్రహ్ముడికి, ఓంకార సూచితుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడికి నా యొక్క వందనాలు. పరాత్పరుడు, శక్తి సంపన్నుడు, సమస్త ఆత్మల్లోనూ వసించేవాడు, సర్వవ్యాపి అయిన ఈశ్వర పరబ్రహ్మానికి ఇవే నా వందనములు అని ఈ విధంగా పంచరత్న మాలికా స్తోత్రంలో ఇలా పరమేశ్వరుని గురించి కీర్తించడం జరిగింది. అయితే పరబ్రహ్మ స్వరూపుడైన పరమేశ్వరుడు తన మహేశ్వరాంశతో అనేక బ్రహ్మాండాల్ని సృజించారు. అయితే మన భూబ్రహ్మాండాన మేరు పర్వత శిఖరాగ్రాన ఈశ్వరుడై ఆయన బాసిల్లుతున్నాడు. ఆయన లింగస్వరూపం నుండి ఆవుమా అనే వర్ణాల కలయికగా ప్రణవనాద సహితంగా ప్రణవాక్షరమైన ఓంకారం ఉద్భవించింది. అయితే ఆ పరమేశ్వర తత్వం గురించి చెప్పాలంటే అది నిజంగా అది సాధ్యం కాదు మానవులైన మనకి. ఎన్నో విశేషాలు ఆయన గురించి చెప్పాలంటే. అయితే ఇక్కడ చిన్నగా మేము ముందర కొన్ని విశేషాల్ని పొందుపరుచుకోవడం జరుగుతోంది. శివుడు ఆనంద స్వభావం కలవాడు. ఆనందమే శివుడి స్వభావం, ఆనందం శివుడి స్వరూపం. అయితే శివతత్వాన్ని కనుక మనం అధ్యయనం చేస్తే అంటే మనం అచ్చమైన ఆనందంతో మనం పరిచయం పెంచుకుంటున్నట్లే. పరమ శివానంద స్థితిని సాధించడమే మనిషికి లక్ష్యం. శివానంద స్థితిని మనం పొందాలి, అదే మానవుడి యొక్క లక్ష్యం ఈ యొక్క జన్మ తీసుకున్నందుకు. ఈశ్వర చైతన్యాన్ని సత్యం శివం సుందరం అని వర్ణించింది వేదం. ఇరువైపులా గల సత్యం సుందరం మధ్యలో ఉన్న శివుణ్ణి ఆవరించి ఉంటాయి. మన శివుణ్ణి ఆశ్రయిస్తే ఆ రెండింటితో కూడా మనకి స్నేహం కుదురుతుంది అని ఈ విధంగా వేదం చెబుతోంది. అయితే ఇలా శివతత్వంలోని ఎన్నో విశేషాలు మనం ఇక్కడ చక్కగా చెప్పుకోవచ్చు, తెలుసుకోవచ్చు. అయితే ఇంకా కొన్ని విశేషాలు కనుక మనం చూసినట్లయితే కనుక మాఘ బహుళ పక్ష చతుర్దశి అర్ధరాత్రి లింగోద్భవ కాలం. ఆ పరమాత్మని నిసిరేయిలో పూజించి, ఆ పరమాత్మని నిసిరేయిలో పూజించేటటువంటి పర్వదినం అది. ఈ మహాశివరాత్రి రోజే శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించినట్లు మనకి పురాణాలు చెప్తున్నాయి. అయితే రాత్రి అనేది లౌకిక వ్యవహారాలు సద్దుమణిగే స్థితి, అందున అర్ధరాత్రి, ఆ అర్ధరాత్రి అప్పుడే శివలింగోద్భవం జరిగింది. అయితే బహిర్ముఖ అర్ధరాత్రి ఏమిటి? అర్ధరాత్రి అంటే బహిర్ముఖ దృష్టిని వదిలి బుద్ధిని అంతర్ముఖం చేసి అంతరంగంలో ఈశ్వర జ్యోతిపై కేంద్రీకృతం చేయటమే రాత్రి.
పగలు బహిర్ముఖం, రాత్రి అంతర్ముఖం అని వ్యాఖ్యానించారు పారమార్థిక సాధకులు. పారమార్థిక సాధకులు ఏం చేస్తారు? వారు రాత్రి అంతర్ముఖమవుతారు. ఎందుకంటే అంతా రణగొణ ధ్వనులన్నీ కూడా సద్దుమణిగిపోతాయి, నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ సమయంలో తమ మనసును తీసుకెళ్ళి ఆ పరమానంద స్థితిలో, ఆ పరమాత్మ స్వరూపంలో, వారిలో ఉన్నటువంటి ఆ శివ చైతన్యంలో వాళ్ళు లీనం చేస్తారు, కేంద్రీకృతం చేసి ఆ విధంగా వాళ్ళు అంతర్ముఖం అవుతారు. అది కాకుండా ఇంద్రియాల ద్వారా బాహ్య విషయాల చుట్టూ భ్రమించే మనసు చైతన్యానికి మూలకేంద్రమైనటువంటి ఆత్మజ్యోతిలో అంటే శివజ్యోతిలో లీనం చేసే అంతర్ముఖ ప్రయాణమే శివరాత్రి అని ఆ యొక్క పరమేశ్వర భక్తులు తెలియజేస్తారు. ఏం తెలియజేస్తున్నారు వాళ్ళు? మన ఇంద్రియాల ద్వారా బాహ్య విషయాల చుట్టూ మన మనసు భ్రమిస్తూనే ఉంటుంది. అటువంటి మనసుని ఏం చేయాలి? చైతన్యానికి మూల కేంద్రమైనటువంటి ఆత్మజ్యోతిలో అంటే శివజ్యోతిలో లీనం చేయాలి. అలా లీనం చేయడమే అంతర్ముఖ ప్రయాణము, అదే శివరాత్రి అని మనం తెలుసుకోవాలి. అంటే మన మనస్సును తీసుకెళ్ళి మనలో ఉన్నటువంటి చైతన్యానికి మూలమైన ఆత్మజ్యోతిలో, శివజ్యోతిలో లీనం చేయాలన్నమాట. ఆ రోజు మహాశివరాత్రి అంటే ఇది. ఈ యొక్క ప్రక్రియ మనం ఆ విధంగా మెల్లిమెల్లిగా చేయడం తెలుసుకుంటే కనుక అప్పుడు ఆ విధంగా మెల్లిమెల్లిగా మనం బాహ్య ప్రపంచం నుంచి అంతర్ముఖంలోకి ఈ విధంగా వెళ్ళడానికి మనకి చక్కటి అవకాశము. అది కాకుండా అంతర్ముఖం చేసుకునేటటువంటి తర్ఫీదు కూడా మనం పొందొచ్చు అనమాట. మెల్లిమెల్లిగా మనకి మన మనసు అరికట్టబడుతుంది. అరికట్టబడి మన మనసు కూడా అప్పుడు ఏమవుతుందంటే అంతర్ముఖం అవ్వడానికి మెల్లిమెల్లిగా మనకి ఆ విధంగా జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య ఇదందరికీ మనకి తెలిసినవే. అయితే నాలుగోది ఇంకోటి ఉంది, అదేమిటది? తురియ సంధ్య. ఈ నాలుగోది అర్ధరాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయాన్ని తురియ సంధ్య అంటారు. ఇది పూర్తిగా ఆధ్యాత్మిక సాధనలకి సంబంధించింది. ఈ తురియ సంధ్య ఏమిటి? ఆధ్యాత్మిక సాధకులు ఆ సమయంలో వాళ్ళు ఏం చేస్తారంటే తమ యొక్క ఆధ్యాత్మిక సాధనల్ని చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో అలజడులన్నీ కూడా అణిగిపోతాయి. అచల స్థితి, అటువంటి అచల స్థితి ఏమవుతుంది? ధ్యానానికి మరింత అనుకూలంగా ఉంటుంది. మనసు పరమానందాన్ని అనుభవించే ఆ తాదాత్మ స్థితిలో లౌకిక లంపటాలని సద్దుమణిగిపోతాయి. దాన్నే ఆధ్యాత్మిక గురువులు ఏమంటారు? పరమమైన లయ అంటారు. ఈ పర్వదినాన అంటే ఈ మహాశివరాత్రి రోజుని పగలంతా మనం ఉపవాసం ఉండి రాత్రిపూట అభిషేకాలు, పూజలు, జాగరణ చేయాలని లింగపురాణం చెబుతోంది.
రోజంతా శివనామస్మరణతో గడపటం వల్ల మనసు పరిశుద్ధమవుతుందని కూడా మనం భక్తులం మనకందరికీ కూడా ఇటువంటి అనుభవమే. అది కాకుండా ఇక్కడ ఉపవాసం అంటే ఆహారం పూర్తిగా మానేయమని కాదు, మన శరీరానికి అనుకూలంగా అంటే మన శరీరానికి తగ్గట్టుగా దాన్ని బట్టి ఆ రోజు కొంత నియంత్రణ చేసుకుంటూ ఆహారాన్ని కూడా నియంత్రించుకుంటూ చాలా స్వల్పంగా తీసుకుంటూ మనం మన శరీరాన్ని నిలుపుకునే విధంగా ఆహారం తీసుకోవాలి. ఉపవాసము అంటే పరమాత్మకి అతి సన్నిహితంగా ఉండడమే ఉపవాసము. అంటే పరమాత్మ చింతనలోనే ఎంత వీలుంటే అంత గడపాలి ఆ రోజుని. పరమాత్మ నామాన్ని, భజన్ని, కీర్తనని అలా పాడుకుంటూ చేసుకుంటూ స్తోత్రాల్ని కూడా పఠించుకుంటూ అభిషేకాల ద్వారా, పూజల ద్వారా ఈ విధంగా మనం ఆ రోజంతా కూడా ఆ పరమాత్మకి దగ్గరగా మనం వాసం చేయాలి, నివాసం చేయాలన్నమాట. అదే ఉపవాసం. ఆహారం మానేయడం ఒకటే కాదు, ఆహారం మానేయడం అనేది కొంత భాగమే, మిగతా అంతా కూడా మనసంతా తీసుకెళ్ళి ఆ పరమాత్మలో లీనం చేసుకోవడమే ఉపవాసం. అది కాకుండా జాగరణ చేయడం ఏమిటి? జాగరణ అంటే నిద్రపోకుండా ఉంటాం రాత్రంతా ఇటువంటి అభిషేకాలు, ఈ అర్చనలు వీటితోటి. కాకపోతే ఇక్కడ జాగరణ అంటే ఏమిటి? జాగరూకతతో మనం మసలుకోవాలి. ఇది ఈ విధంగా జాగరణ చేస్తే ఏమిటి? మెల్లిమెల్లిగా మనకి తర్ఫీదు పొందుతాం మనం. జాగరూకతతో అంటే ఏమిటి? లౌకిక వ్యవహారాల వైపు మన మనసు ఎక్కువగా పోకుండా నియంత్రించుకుంటూ ఆ పరమాత్మ తత్వం వైపే మనసుని కేంద్రీకృతం చేసుకుంటూ మెల్లిగా పరమాత్మ తత్వం వైపు నడవడమే అదే జాగరణ. అదే జాగరణ అంటే మనం ఈ జాగరణ అంటే కనుక ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే అంటే లౌకిక విషయాల్లో ఉంటూనే ఉండాలి, మన కార్యక్రమాలు చేసుకుంటూనే ఉండాలి. కానీ మనం ఆ లౌకిక వ్యవహారాల్లో మనం అంటీ ముట్టనట్లుగా చెయ్యాలి కనుక చెయ్యాలి. ఉంటూ ప్రతి కార్యము భగవత్కార్యమే అని తలుచుకుంటూ చేసుకుంటూ ఆ పరమాత్మ అందే మనసుని చింతన నిలిపి ఆ విధంగా చేసుకుంటూ మనం ఎంతో జాగరూకత, ఎందుకంటే ఇక్కడ జాగరూకత చాలా అవసరం. ఎందుకంటే మనసు నిమిషంలో జారిపోతుంది. ఇప్పుడు ఇక్కడున్న మనసు నిమిషంలో ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, ఎవరి మీదో చింతనకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని మనసును పట్టుకోవడం చాలా కష్టం. అందుకోసం దాన్ని నియంత్రించడం చాలా కష్టం. కాబట్టి మనం ఎంతో జాగరూకతతో ఉండాలి. ఆ జాగరూకతతో ఉండడమే జాగరణము. ఆ జాగరణం అనేది రాత్రిపూట ఎందుకు? ఎందుకంటే రాత్రిపూట నిశివేళ అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. మనసును తీసుకెళ్లే పరమాత్మలో లయం చేయడం అనేది కొంచెం సులభతరం అవుతుంది. ఈ విధంగా మన మనసుకి మనం తర్ఫీదు చేసుకుంటూ వెళ్తూ ఉంటే, కొంత సమయమైనా అలాగా మెల్లిమెల్లిగా చేసుకుంటూ ఉంటే మనకి తప్పకుండా ఆత్మతత్వం అనేది మనకు అందుతుంది అని తెలియచేయడమే ఈ పర్వదినం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఉపవాసము, జాగరణ, మహాశివరాత్రి రోజున అభిషేకాలు, పూజలు ఇవన్నీ కూడా చేసుకోవడం అన్నమాట. అంటే పరమాత్ముడికి దగ్గరగా ఉండడం అన్నమాట. అది కాకుండా శ్రీరామకృష్ణుల వారు తమ భక్తులను ఉద్దేశించి కూడా ఈ పరమేశ్వర తత్వాన్ని గురించి ఎన్నో విశేషాల్ని ఎంతో చెప్తూ ఉండేవారు. అయితే శ్రీరామకృష్ణ పరమహంస వారు ఓ సత్సంగంలో మాట్లాడుతూ ఏమంటారంటే, ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళంతా కూడా ధాన్యంతో సమానం అంటారు. ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్ళంతా కూడా ధాన్యపు గింజలు లాంటి వాళ్ళుట. అయితే ధాన్యం గింజలు మనం తిరగల్లో వేసామనుకోండి, వేస్తే ఏమవుతుంది? అది నలిగి పిండి పిండి అవుతాయి. కాకపోతే తిరగల్లో మన ధాన్యం గింజలు వేస్తే ఆ తిరగలిలో వేసినటువంటి ధాన్యం గింజలు పిడి దగ్గరగా పిడి మీద పడితే ఏమవుతుంది? ఆ గింజలు మట్టుకు పిండి పిండి అవ్వవు, ఆ గింజలు తప్పించుకుంటాయి. అలాగే లోకం అనే తిరగలికి పరమాత్మ పిడి. ఈ తిరగలేమిటి? లోకం. దానికి పిడి అయ్యేది పరమాత్మ. మనం పరమాత్మని శరణు చొచ్చి ఆ పరమాత్మ పాదాల చెంత మనం శరణు వేడితే, ఆ పాదాలను నమ్ముకుంటే అప్పుడు ఏమవుతుందంటే మనం కూడా ఆ ధాన్యపు గింజల్లా నలిగిపోకుండా మనం చక్కగా పరమాత్మ తత్వాన్ని పొంది మనం ఈ విధంగా ధన్యులం అవ్వచ్చు అన్నమాట. ఆత్మతత్వాన్ని మనందరం కూడా చవి చూడవచ్చు అన్నమాట. పరమానందాన్ని మనం పొందొచ్చు. అలాగే అందుకోసమని ఆయనని మనం పరమాత్మని శరణు వేడాలి. శరణు వేడి జీవులందరూ కూడా నలిగిపోకుండా ఈ విధంగా ఎలాగ తిరగల్లో ఉన్నట్టు పిడిని ఆ గింజలు ఎలా దగ్గరగా ఉంటే అవి ఎలా నలగవో అలా మనం భగవంతుణ్ణి కనుక ఆశ్రయిస్తే మన కుటుంబ బంధాల్లో ఎదురే కష్టనష్టాల నుంచి ఆయన తప్పక రక్షిస్తారు అని ఈ విధంగా శ్రీ రామకృష్ణ పరమహంస వారు తన భక్తులకి తెలియచేశారన్నమాట. అది కాకుండా శ్రీ రామకృష్ణ పరమహంస వారిని ఓ గృహస్థ భక్తుడు ఈ విధంగా అడుగుతాడు, గురుదేవా, జనక మహారాజు మాదిరి మాకు కూడా గృహస్థ జీవితంలో తామరాకు మీద నీటి బొట్టులా జీవించాలని ఉంది, అది ఎలా సాధ్యమవుతుందో చెప్పండి అని అడుగుతారు. ఆయన అందుకు శ్రీరామకృష్ణుల వారు గురువులు ఏమంటారంటే అందుకు బదులిస్తూ హఠాత్తుగా ఎవరూ జనక మహారాజు కాలేరు. ఏకాంతంలో ఎంతో సాధన చేయాలి. సంసార జీవితం గడుపుతూ బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు అవకాశం కల్పించుకుని ఏకాంత ప్రదేశాలకి వెళ్తూ ఉండాలి. కుటుంబ బంధాలకి కొంత దూరంగా ఒంటరిగా ఉండటం అలవాటు చేసుకోవాలి. అది కాకుండా ఇందాక చెప్పినట్టు మనం ఎప్పుడు కుదిరితే ఆ నిశ్శబ్దంగా ఉన్న సమయంలో మనం ఈ యొక్క పరమాత్మ చింతనలో మనం మునిగిపోవాలి. అలా కుదరదంటే కనీసం ఒక్కరోజైనా భగవంతుడిపై మనసు నిలపగలగాలి అని వివరించారు శ్రీ రామకృష్ణ పరమహంస వారు. అంటే ఇక్కడ ఆయన చెప్పినట్టుగా మనం ఏడాదిలో మనకి 365 రోజుల్లో మనకి ఎప్పుడు కుదరలేదు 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 టైం లేదనేది మనం అనుకుంటూ ఉంటాం. అట్లీస్ట్ మనకి ఈ యొక్క ఏడాదిలో ఒక్కరోజైనా మనం కనీసం భగవంతుడి మీద మనసు నిలిపే విధంగా మనం ఆ విధంగా ప్రవర్తించినట్లయితే కనుక మన మనసుని ఆ యొక్క ఈశ్వర జ్యోతి మీద మనం కేంద్రీకరించి ఆ రోజు ఒక్కసారైనా కూడా ఉపవాసము అంటే భగవంతుడి సమీపంగా ఉంటూ జాగరూకతతో మన మనసు జారిపోకుండా, ప్రాపంచిక విషయాల వైపు జారిపోకుండా ఆ యొక్క ఆధ్యాత్మిక చింతనలో, పరమేశ్వర చింతనలో మనం గడిపినట్లయితే కనుక అదే ఉపవాసము, అదే జాగరణ. ఇలా శివతత్వం గురించి చెప్తే ఎన్నో విశేషాలు ఉన్నాయి. మరికొన్ని విశేషాలు మరి ఒక భాగంలో ఎప్పుడైనా చెప్పుకుందాము. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో.